అందరికీ నమస్కారం. మరొక మంచి అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఏంటి అప్డేట్ అంటే, టెట్ కొరకు సిద్ధపడే ప్రతి అభ్యర్థి, అంటే డిఈడ్ కానీ బీఈడ్ కానీ కంప్లీట్ చేసి మనకు డిఎస్సి ఎగ్జామ్ రాయాలనే ఆలోచన ఉన్న ప్రతి అభ్యర్థి కొరకు మరొక గుడ్ న్యూస్ అండి. ఏంటంటే మనకు టెట్ అనేది ఈ ఏప్రిల్ నెలలోనే మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇట్లాంటి అప్డేట్లు మనం చూడాలి, వినాలి అనుకున్న ప్రతి అభ్యర్థి వెంటనే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ యొక్క మన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మ్యాటర్లోకి వచ్చినట్లయితే, టెట్ అనేది మనకు ప్రతి 6 నెలలకు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇస్తాము అనే మన సమాచారం మన అందరికీ తెలిసిందే. దాన్ని బేస్ చేసుకుని మనకు ఈ ఏప్రిల్ నెలలో TET NOTIFICATION మళ్ళీ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి లాస్ట్ సారి అబ్జర్వ్ చేయండి ఒకసారి, నవంబర్ నెలలో మనకు నోటిఫికేషన్ వచ్చింది, మన జనవరిలో ఎగ్జామ్ జరిగింది. అంటే అందులో క్లాసులు వినడానికి కానీ ప్రాక్టీస్ చేయడానికి కానీ చాలా తక్కువ సమయం ఉంది. చాలామంది అభ్యర్థులు కూడా ఆ ఎగ్జామ్ యొక్క సరళిని ఆలోచన మనకు క్యాచ్ చేయలేక చాలామంది కూడా తక్కువ రిజల్ట్స్ తోటి లాస్ట్ టైం టెట్ అనేది రిజల్ట్స్ అనేది వచ్చి ఉన్నాయి. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు కంపల్సరీ ఈ టెట్లో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఈ టెట్లో మంచిగా మనం గెటన్ కావాలి అనుకున్న వాళ్ళ కొరకు ఒక మంచి ప్రాసెస్లో మేము రేపటి నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రీవియస్ ఎగ్జామ్స్ పైన ఆధారపడి, ఆ క్వశ్చన్ సరళిని పైన ఆధారపడి మేము ఈసారి క్లాసెస్ మంచి ప్లాన్ చేసాము. మంచి అధ్యాపక బృందంతో క్లాసెస్ ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి ఆసక్తి గల ప్రతి అభ్యర్థి వెంటనే ఈ యొక్క పైన మీకు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క అడ్మిషన్ తీసుకోవచ్చు. ఇక్కడ అడ్మిషన్ ఒకటే కాదండి మ్యాటర్. ఇక్కడ ఎందుకు నేను ఈ వీడియో చేస్తా ఉన్నా అంటే, మనము ప్రిపరేషన్ ప్రారంభించాలా వద్దా అనేది ఇక్కడ మ్యాటర్. ఎందుకు అంటే ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చినట్లయితే నెల 15 రోజుల నుంచి 2 నెలల లోపలలోనే మనకు ఎగ్జామ్ అనేది కండక్ట్ అవుతా ఉన్నది. కాబట్టి ఎవరైతే ఛాత్రోపాధ్యాయులు బీఈడి కానీ డిఈడి కానీ కంప్లీట్ చేసి ఉన్నారో వెంటనే మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఎవరైతే ఇంతవరకు టెట్ క్వాలిఫై కాలేదో మీరు కూడా వెంటనే ఈ యొక్క టెట్ ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. ఒంటరిగా ప్రిపేర్ చేయడానికి మ్యాక్సిమం ప్రిపరేషన్ మనకు ప్లాన్ చేయకండి. ఒక గైడ్ ఆధ్వర్యంలో, ఒక మంచి అధ్యాపకుల ఆధ్వర్యంలోనే మనకు ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి. సొంతంగా ప్రిపేర్ అయ్యి మన సమయాన్ని వృధా చేసుకోకుండా, ఎందుకంటే మనకు వెంటనే నెక్స్ట్ ఈ టెట్ తర్వాత ఇమ్మీడియట్గా మనకు నిన్నటి వీడియోలో మీకు చెప్పాను, అది కూడా ఏప్రిల్ చివరి వారంలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అని మీకు ఆల్రెడీ నేను చెప్పాను. ఒకవేళ డిఎస్సి అనేది అతి వెంటనే ఉంటుంది కాబట్టి ఈ టెట్ క్వాలిఫై, మన అదృష్టం కొద్దీ ఈ టెట్ క్వాలిఫై ఇమ్మీడియట్గా డిఎస్సిలో మీరు గెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులారా, మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. వెంటనే ఒక మంచి కోచింగ్ సెంటర్ సెలెక్ట్ చేసుకోండి. మేము చెప్తా ఉన్నాం, మనకు మహబూబాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో మహబూబాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు. ఎందుకు ఈ పదాలు అంటే మనకి ఇక్కడ హాస్టల్ వసతి అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము ఆ దూర ప్రాంతంలో ఉన్న వారికి. అదొకటే కాకుండా ఎగ్జామ్స్ కూడా మంచి ప్లాన్ ప్రకారము చివరిసారి లాస్ట్ టైంలో మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేదండి, కానీ ఈసారి ఖచ్చితంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కొరకు మేము ఆల్రెడీ ఎగ్జామ్స్ ఒక మంచి ప్లాన్ ప్రకారం అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నాం. కాబట్టి ఎవరైతే ఖచ్చితంగా మేము సక్సెస్ కావాలి అనుకున్న వరకు టెట్ ఒకటి కోచింగ్ తీసుకోవచ్చు, టెట్తో కలిసి డిఎస్సి కూడా కోచింగ్ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, అవనిగడ్డ ఫ్యాకల్టీ మరియు రాష్ట్రంలోని నెంబర్ 1 ఫ్యాకల్టీ బృందంతో మేము క్లాసెస్ అనేది ప్లాన్ చేసి ఉన్నాము. ఇక్కడ ఓన్లీ క్లాసెసే కాదు, ఎగ్జామ్స్ అనేది మెయిన్. ఎందుకంటే లాస్ట్ టైం ఎగ్జామ్ సరళిలోనే చాలామంది వెనుకబడి, అందరూ మంచిగా ప్రిపేర్ అయ్యారు, కానీ క్వశ్చన్ అడిగే విధానంలో చాలామంది ఆ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోయారు. కాబట్టి వాటన్నిటిని మేము పరిగణలో తీసుకొని ఈసారి మరి కొత్త విధంగా మేము క్లాసెస్ అనేది ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి టెట్ కొరకు సిద్ధపడే ప్రతి అభ్యర్థి వెంటనే ఏ మాత్రం ఒక్కరోజు కూడా మీరు లేట్ చేయకుండా వెంటనే మన అకాడమీకి వచ్చేసేయండి, క్లాసెస్ వినండి, సక్సెస్ అవ్వండి, డిఎస్సిలో పాలిభాగస్తులు కాండి, డిఎస్సిలో కూడా గెటన్ అవ్వండి. మంచి ఉద్యోగం మీ కొరకు ఎదురు చూసే అవకాశాలు ఉన్నవి. కాబట్టి దాన్ని మీరు రీచ్ కావాలంటే మీ ప్రయత్నము ఇదే రోజు ప్రారంభించండి. ఏదైనా ఒక సముద్రం నిండాలంటే ఒకే నీటి చుక్కతోటి మనకు ఒక ఏదైనా ఒక ప్రయాణం ప్రారంభించాలంటే మొదటి స్టెప్ ఎంత అవసరమో మీరు ఈ మొదటి నిర్ణయం కూడా మీ జీవితానికి చాలా అవసరం ఉంటుంది. కాబట్టి వెంటనే నిర్ణయం తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. అందరికీ all the best. Thank you very much.